మనకి మద్దిలపాలెం నుంచి పార్సల్ వచ్చిందండి. ఇదిగో పేరు చూడండి, మద్దిలపాలెం టు రావులపాలెం పార్సల్. ఇప్పుడు ఏంటో ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. ఇందులో షర్ట్ ఉందండి, ఇందులో ఏమీ లేదు. ఎందుకని షర్ట్ అంతా బ్లూ కలర్ అయిపోయింది. ఇదిగో చూసారండి, బ్లూ. ఇదిగోండి, ఇక్కడ కూడా బ్లూ ఉంది. ఇదిగోండి, బ్లూ కనబడుతుంది కదా. ఇది ఇక్కడ కూడా బ్లూ ఉంది. దీని పేరు ఆయిల్ గ్రీజ్ అండి. మనకి వైజాగ్ నుంచి, వైజాగ్ దగ్గరలో ఉన్న సిటీలో మద్దిలపాలెం నుంచి వచ్చిందండి. ఇప్పుడు మనం దీన్ని చేసి మీకు చూపిస్తాను. మీకు 2-3 వేలు చేశాను, కానీ మన మీద నమ్మకంతో అక్కడి నుంచి పంపాడు. అతను మనకు శుభ్రంగా చేసి ఇద్దామండి. చూసారా ఎలా స్ప్రెడ్ అవుతుందో డ్రాప్ వేయగానే? అది అప్పుడు క్లియర్ కనబడుతుంది. ఓకేనా? ఒక నిమిషం ఉంచేసి చేతితో మీకు రఫింగ్ చేస్తాను. మీరు చేతి ఇలా రఫింగ్ చేసి చూసుకోండి, సరిపోతుంది. ఇక అలాగా పెరిగినా కానీ మీరు కంగారు పడక్కర్లేదు, ఎందుకంటే స్ప్రెడ్ అవుతుంది. మాకు స్ప్రెడ్ అవుతుంది కావాలి కదా. లేట్ అయినా ఎక్కువైనా అని అంటే మీరు భయపడిన అవసరం లేదండి. స్ప్రెడ్ అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది కావాలి కదా. ఇదిగోండి, స్ప్రెడ్ అయింది. ఒకసారి వాటర్లో పెడుతున్నాను. ఇందాక అసలు వాటర్ పెట్టలేదు కదా. ఇవన్నీ ఇంకా ఇంకా ఎంత ఇంకా ఉంది కానీ చాలా మటుకు లైట్ అయిందండి. అలా 2-3 సార్లు చెయ్యాలి, ఎందుకంటే దీంట్లో యాసిడ్ పవర్ గురించి మీకు టైం ఎక్కువ తీసుకుంటుంది. మనం ఓపిక చేయాలండి. మళ్ళీ ఇంకోసారి చేస్తాను. మీకు కాలు క్లియర్ తీయమ్మా. మీకు ఈ భాగంలో ఇక్కడ ఉండేది కదా చిన్న ink stain, ఇప్పుడు క్లియర్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే మీకు చేసి చూపిస్తాను. ఈ పక్కన కూడా ఉంది. ఇది పోకుండా మన ఇదంతా స్ప్రెడ్ అయినా కానీ కుదరదు. ఇక్కడ వేసిన 4 డ్రాప్ ఒక్క నిమిషాలు అలాగా ఆగండి, సరిపోతుంది, స్ప్రెడ్ అవుతుంది. మీకు ఇంకా ఇది లైట్ బ్లూ కనబడుతుంది కదండి షర్టు, చూడండి ఒకసారి లైట్ బ్లూ కనబడుతుంది. ఈ పక్కన పెద్దగా లేదు కానీ మీకు ఈ పక్కన లైట్ బ్లూ కనపడుతుంది. మీకు కనపడినప్పుడు ఏం చేయాలంటే ఇలాగ ఒక లీటర్న్నర హాట్ వాటర్ తీసుకునండి. ఇది ఐపో లిక్విడ్ ఒక చిన్న మూత ఇచ్చాను, ఎక్కువ అక్కర్లేదు. అంతే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. దీని పేరు రస్ట్ అండి. రస్ట్ దీంట్లో ఒక దగ్గరకు ఒక 20 డ్రాప్స్ వేసానండి. అంతే. ఈసారి వాటర్ ఇలా కలిపేస్తాను. ఎక్కువ వీటి ఉండకూడదు, ఎందుకంటే అండి ఇది ఫుల్ కాటన్ కాదు, లైట్గా ఉంది, స్మూత్గా ఉంది. అదే ఫుల్ కాటన్ అయితే నీళ్ళు ఫుల్ పొంగాలండి. ఫస్ట్ ఈ భాగం పెడుతున్నానండి. ఇలా పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేద్దామండి. ఉంచిన తర్వాత మీకు తీసి చూపిస్తాను. 5 నిమిషాలు అయిపోయింది. మీకు ఈ పార్ట్లో ఎక్కువ ఉండేది కదండి బ్లూ కలరు, ఇంకా యథావిధిగా ఫుల్ వైట్ వచ్చేసిందండి. అలా మీకు ఇదిగోండి బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. తర్వాత ఈ భాగం అండి, ఇంకా కాలర్ భాగం. ఇప్పుడు మీకు ఆరిన తర్వాత కూడా మళ్ళీ మీకు వివరంగా చూపిస్తాను. మీకు చూసారు కదండి, ఈ షర్ట్ మీకు నేను ఆరిన తర్వాత చూపిస్తాను చెప్పాను కదా. ఈ భాగం అంతా నీరు ముందు అయ్యి ఉండేది, ఇప్పుడు 100% మీకు క్లియర్ అయింది. ఐరన్ చేస్తలేదు, ఎందుకంటే ఇది వైజాగ్ వెళ్ళాలి, ఐరన్ అతను చేసుకుంటా అన్నాడు, అంచేత నీకు ఐరన్ చేయడం లేదండి. ఇవన్నీ పూర్తిగా మీకు షర్ట్ అంతా చూపిస్తున్నాను, ఎక్కడ చిన్న మరక అయితే ఏమీ లేదు. వీడియో చూస్తున్నారు కదండి. అలాగే మీకు బ్యాక్ బ్యాగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి మీకు బ్యాక్ చూపిస్తున్నాను. మీరు నా దగ్గర కెమికల్స్ తీసుకుని ఎవరైనా సరే ఒకవేళ అలాగంతా స్ప్రెడ్ అయిపోతే నేను ఏ విధంగా వేడి నీళ్ళు ఎలా చేసానో మీరు అదే విధంగా చేయండి. డౌట్ వస్తే నాకు కాల్ చేయండి. మీకు ఎవరైనా సరే ఈ విధంగా చేసినట్లయితే మీకు 100% రిజల్ట్స్ ఉంటుందండి. మీరు కంగారు పడి భయపడిన అవసరం లేదు. మనకి కస్టమరు నేను చేయనండి, మీ వైజాగ్ చేయించుకోని అంటే కాదు కూడా మీరు వేసేయాలని చెప్పి నన్ను నమ్మకంతో పంపించాడు. అతనికి నేను చేయాలని చేసి పంపిస్తున్నాను. మీరు జాగ్రత్తగా చేసుకుని ఇబ్బంది ఏమి ఉండదు. డౌట్ వస్తే నాకు కాల్ చేస్తే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. లక్ష్మీ డ్రైవర్స్ మరియు కెమికల్స్ సప్లై చేయబడును. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది కొత్తగా డ్రైవర్స్ నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే నాకు కాల్ చేస్తే మీకు మీరు మా దగ్గర రాకపోయినా మీ ఇంటికి వచ్చి మీరు డైరెక్ట్ ట్రైనింగ్ ఇస్తామండి. అలాగే రాజు డ్రై క్లీన్ మా బ్రదర్ నెంబర్ కూడా దీంట్లో పెడతాను. ఇద్దరు మీరు ఎవరికి కాల్ చేసినా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీకు ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం. మాకు ఎప్పుడు కూడా మీకు సర్వీస్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
పార్సల్ అయితే చేస్తలేదు, డైరెక్ట్ ఇంకా అతను పంపించేస్తున్నానండి.